Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు మాత్రం కొంచెం జలుబు పట్టింది, పర్లేదు బాగానే ఉన్నాను. ఈరోజు చికెన్ చేసుకొని తింటే జలుబు గిలుబు అంతా పారిపోవాలండి, అందుకే చికెన్ చేశాను. చికెన్ ఫ్రై పప్పులో అయినా తినచ్చు, మేము డైరెక్ట్గా తింటాము. కొంచెం గ్రేవీ అన్నట్టు కాదు, చికెన్ ముక్కకి మసాలా బాగుంటుంది, అలా చేస్తాను ఫ్రై. ఒకసారి ఇలా చేసుకొని తిని నాకు కామెంట్ చేయండి. ఆనియన్స్ చూసారా, ఆయిల్ వేసి ఏమి వేయలేదు, ఆనియన్స్ మాత్రం వేసాను. కొన్నే వేసాను కానీ ఎర్రగైనాయి. అవి ఎందుకంటారా, చికెన్ కలర్ ఉంటుంది. ఏ కూర అయినా కొంచెం ఆనియన్స్ ఎర్రగా అయితేనే కలర్ బాగా వస్తుందండి. ఆనియన్స్ ఎర్రగా అయిన తర్వాత పచ్చిమిర్చి వేసి చికెన్ కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకున్నాను. ఇలా చేసి ట్రై చేయండి. మళ్ళీ ఎక్కువ ఎక్కువ కలర్ రావాలనేసి ఎక్కువ ఎర్రగడ్డలు వేయద్దండి, అదొక టేస్ట్ అయిపోతుంది, చేదు వస్తుంది కొంచెము. ఎర్రగడ్డ తక్కువే ఉండాలి కానీ రెడ్గా అవ్వాలి. ఇలా ట్రై చేయండి. ఇలా వేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి ఇది బాగా మగ్గబెట్టుకోవాలండి. వాటర్ అంతా ఇంకిపోవాలి. పసుపు వేసి ఉప్పు వేసాను, ఇంకా ఏం వేయలేదు చూడండి. మసాలా దినుసులు కూడా ఏమీ వేయలేదు ఇందులో. ఎందుకంటారా, నేను గరం మసాలా వాడతాను, అందుకే ఒక చెక్క లవంగా ఒకటి వేస్తాను. గరం మసాలా వేస్తాను కాబట్టి మిగతా బిర్యానీలోకి వేసే అవి ఏమి అనాస పువ్వ, షాజీరా ఇలాంటివన్నీ ఏమి వేయను. అవన్నీ వేస్తే ఎక్కువ ఘాటు అస్సలు తినలేము. ఇలా ట్రై చేయండి. కొంచెం మగ్గిన తర్వాత పుదీనా వేసాను. పుదీనా ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు అస్సలు వేసుకోవద్దు. కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు ఏ దాంట్లో అయినా వేస్తానండి. కరివేపాకు తింటే మంచిది, పిల్లలకి చాలా మంచిది. డైరెక్ట్ తినమంటే తినరు కాబట్టి ఇలా వేసుకోండి. చెక్క లవంగాలు ఇప్పుడు వేసాను చూడండి, గమనించండి. మనం ఫస్ట్ ఆయిల్ హీట్ అయితేనే చెక్క లవంగాలు ఇట్లా మసాలా దినుసులు ఏమి వేయకూడదండి. అలా వేసామంటే అవి మాడిపోయి, ఎర్రగడ్డలు రెడ్గా అయ్యేపాటికి ఇవి మాడిపోయి అదొక అది వచ్చేస్తుంది. అలా వేయద్దండి, ఎప్పుడైనా తర్వాత వేసుకోండి. చెక్క లవంగాలు వేసిన తర్వాత నేను అల్లము, తెల్లవాయలు, కొత్తిమీర పేస్ట్ అండి. నేను కొత్తిమీర కూడా డైరెక్ట్ పేస్ట్ చేస్తాను.
Incoming voice call.
వేసిన తర్వాత ఇలా మూత పెట్టేసుకొని ఆవిరి నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు బాగా మగ్గబెట్టాలండి. అలా నీళ్ళన్నీ ఇమిరిపోయితేనే బాగుంటుంది. ఆ చికెన్లో ఉండే నీళ్ళని ఇమిరిపోయిన తర్వాత అప్పుడు మనం పెరుగు వేసుకుంటామండి. ఇందులో పెరుగు ఎందుకంటారా, చికెన్లో పెరుగు ఖచ్చితంగా వేసుకోండి. పెరుగు వేసుకుంటే ముక్క సాఫ్ట్గా ఉంటుంది. చూసారా, పెరుగు కన్నా ముందు కారం పొడి అండి, కారం పొడి వేసాను. నేను డైరెక్ట్ షాప్లో తెచ్చినది వేసాను, అంత కలర్ రేకపోవచ్చు. గరం మసాలా పొడి వేసాను. ఈ గరం మసాలా పొడి వేస్తాను కాబట్టి అవన్నీ ఏమి వేయను. అవి ఇవి రెండు వేసుకున్నామంటే ఘాటుకు చికెన్ టేస్ట్ తెలియదు, అందుకే వేయద్దండి. ధనియాల పొడి, కొరియాండర్ పౌడర్ అండి, ఇది వేసుకోండి.
ఖచ్చితంగా వేసుకుంటేనే మనకు ఫ్రై కదా, ఆ ముక్కకు గ్రేవీ ఎక్కువ ఉంటే బాగుంటుంది తినడానికి. లాస్ట్లో మిరియాల పొడి అండి, అందుకే మిరియాలు కూడా నేను డైరెక్ట్ ఫస్ట్ వెయ్యలేదు. చికెన్లో ఖచ్చితంగా పెరుగు మిరియాల పొడి, మీరు ఏ చికెన్ అయినా చేసుకోండి, మిరియాల పొడి పెరుగు రెండు పడ్డాయంటేనే చాలా బాగుంటుంది. ఆ చికెన్ నీసు వాసన కూడా రాదండి పెరిగేస్తే. గట్టి పెరిగేసాను చూడండి, అది మీ బట్టి వేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ వేస్తాను, కేజీ చికెన్ అండి, కొంచెం ఎక్కువ వేస్తాను. అసలు పెరుగు టేస్ట్ తగలదు, కానీ చికెన్ టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఇది వేసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసి మళ్ళీ మనం మగ్గబెట్టుకోవాలండి. మనం పెరిగేసాం కదా, ముందు మగ్గిపోయింది అన్నట్లు కాదు, పెరిగేసిన తర్వాత మగ్గితేనే ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మగ్గబెట్టేసుకోవాలండి. చిన్న మంట మీద మగ్గబెట్టండి. ఇలా మగ్గుతూ మగ్గుతూ కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వస్తుందండి. ఇంకా కారం పొడి మనం ఇంట్లో కొట్టించుకునేది అయితే ఇంకా చికెన్ ఇంకా కొంచెం కలర్ ఉంటుంది. నేను బయట నుంచి తెప్పించాను. ఈ కలర్ అనేది ఫస్ట్ ఆనియన్స్ అండి. అందుకే మీరు ఏ వంట చేసినా కూడా ఆనియన్స్ కొంచెం రెడ్ కావాలి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేసినామంటే ఆ టేస్ట్ మారిపోతుంది. బిర్యానీలో కూడా చాలామంది చాలా ఎక్కువ వేస్తారు. బిర్యానీ కూడా నా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి, చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక కామెంట్ కూడా పెట్టండి, నాకు కొంచెం సంతోషంగా ఉంటుంది, బాగుంది అని అంటున్నారనేసి. నా వంటలు ఎలా ఉన్నాయి, మీకు నచ్చినాయా లేదా కూడా కామెంట్ చేయండి ప్లీజ్. చికెన్ ఇలా మొత్తం అంటే మీ ఇష్టం అండి. బాగా డ్రైగా అవ్వాలంటే ఇంకా కొంచెంసేపు వేయించుకోండి మూత పెట్టేసుకొని. కొంచెం లేదు ఇలా ముక్కకు గ్రేవీ ఉంటే మనం అన్నంలో కలుపుకొని తినచ్చు, బాగుంటుంది. నేనైతే ఇలాగే పెట్టేస్తానండి, కొంచెం అన్నంలో కలుపుకోవడానికి తినడానికి కూడా బాగుంటుందని. మీరు పక్కన పప్పు ఇలా ఏమన్నా చేసుకున్నారంటే ఇంకా కొంచెం ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. నాన్ స్టిక్ ప్యాన్లో అయితే అసలు ఏం అడుగంటదు. నేను ముందు వేరే ప్యాన్లో చేసేదాన్ని. ఇలా చేయండి, బాగుంటుంది.